Dear students and parents, welcome to Dr. TCS Career. So students and parents, గత కొన్ని రోజులుగా ఇంటర్మీడియట్ కాలేజ్ గురించి ఎక్కువ ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో ఎవరైతే స్టూడెంట్స్ ఇప్పుడు మన దగ్గర స్కిల్ టెస్ట్ రాసి సో ఫర్దర్గా ఇంటర్మీడియట్ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో వారి నుంచి, అదేవిధంగా చాలామంది పేరెంట్స్ ఇప్పటికే మాకు ఎంక్వైరీస్ వస్తున్నాయి సార్, మా స్కూల్స్లలో కూడా, అంటే మా పిల్లలు చదువుతున్న స్కూల్స్లలో కూడా సో ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళు వచ్చేసి అడ్మిషన్స్ కంప్లీట్ అయిపోతే నవంబర్ డిసెంబర్ లోపు, కాబట్టి మీరు ముందే సీట్ రిజర్వ్ చేసుకోవాలి అనే విధంగా చెప్తున్నారు. సో కాబట్టి మాకు కొన్ని మంచి ఇంటర్మీడియట్ కాలేజ్ సజెస్ట్ చేయండి అని చెప్పేసి పేరెంట్స్, స్టూడెంట్స్ ఇవన్నీ మెసేజ్లు అనేవి వస్తున్నాయి అన్నమాట, ముఖ్యంగా పేరెంట్స్. అందుకనే ఒక వీడియో చేద్దామని చెప్పేసి, అంటే మీరు ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అది కోర్స్ అయినా కానీ లేకపోతే కాలేజ్ అయినా కానీ అసలు ఏం జరుగుతుంది రెండు తెలుగు రాష్ట్రాలను మనం డిస్కస్ చేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మీ పిల్లలు ఇప్పుడు 8th, 9th, 10th intermediate చదువుతున్నట్లయితే మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకుందాం అనుకున్నట్లయితే, ముఖ్యంగా వారికి రేపు ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుందనేది తెలుసుకోవాలనుకున్నట్లయితే నేను ఒక 1 అవర్ ఆన్లైన్లో స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాను. సో దాన్ని బట్టి రేపు మీ పిల్లలు ఇంటర్మీడియట్లో కానీ లేకపోతే బీటెక్లో కానీ ఎటువంటి బ్రాంచ్, ఎటువంటి కోర్స్ వీళ్ళకి సూటబుల్ అవుతుందనేది మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning software ద్వారా మీ పిల్లల యొక్క IQ level, problem solving skills, numerical aptitude, analytical skills, language skills ఇవన్నీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి సో నా నెంబర్కు మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. తద్వారా మీకు దానికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సో దాదాపు పేరెంట్స్కి వచ్చేసి ఎంతోమంది పేరెంట్స్, అంటే ఒక మిడిల్ క్లాస్ ట్రాప్ అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే పాపం పేరెంట్స్కి ఒక ఆశ ఉంటుంది, అంటే మంచిగా ఇంటర్మీడియట్లో చదివితే మంచి ఐఐటీలోనో ఎన్ఐటీలోనో సీట్ వచ్చినట్లయితే మా పిల్లల లైఫ్ సెటిల్ అయిపోతుంది కాబట్టి సరే కష్టమో నష్టమో ఎంతైనా కానీ ఖర్చు పెట్టేసి చదివిద్దామనే ఉద్దేశంతో పేరెంట్స్ ఉంటారనమాట. యాజ్ ఎ పేరెంట్గా నేను కూడా అలా ఆలోచిస్తాను. కాకపోతే సో యాజ్ ఎ కౌన్సిలర్గా నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, లాస్ట్ ఇయర్ ఒక పేరెంట్ నా దగ్గర కౌన్సిలింగ్ తీసుకున్నారు. సో ఆన్లైన్లో వాళ్ళ బాబుకి నేను స్కిల్ టెస్ట్ కండక్ట్ చేశాను, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది. ఆ బాబు రిజల్ట్స్ చూసిన తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడా లేదా అనేటువంటి క్వశ్చన్ కూడా అడిగాను అనమాట నేను. సో ఇతను ఇంజనీరింగ్ పనికిరాడని నేను కూడా చెప్పాను అనమాట. కానీ ఆ పేరెంట్ దాదాపు 5 నుంచి 6 లక్షలు ఖర్చు పెట్టారనమాట ఇంటర్మీడియట్కి. అంటే ఒక ప్రముఖ ఇంటర్మీడియట్ కాలేజ్, మీకు తెలిసిందే, ఏ ప్రముఖ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండు టాప్ కాలేజీలు, ఒక కాలేజీలో ఐఐటి జేఈ చేపిస్తా మీ బాబుకు అని చెప్పేసి జాయిన్ చేయించుకున్నారు అనమాట. సో అంటే ఆర్థికంగా సరే ఆ ఇద్దరు పేరెంట్స్ ఎంప్లాయీస్ కాబట్టి సో ఆర్థికంగా నష్టపోయినా కానీ మానసికంగా, సో ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు బాధపడలేదు, బట్ మానసికంగా అంటే మేము ఎందుకు జాయిన్ చేయించాము మా బాబుని ఇంత ఖర్చు పెట్టి, ఇతనికి ఎటువంటి స్కిల్స్ లేవే, అతనికి ఉన్నటువంటి స్కిల్స్ ఇవ్వా అని చాలా ఫీల్ అయ్యారు అనమాట.
సరే, వాళ్ళిద్దరు ఎంప్లాయీస్ కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది పడ్డా, అంటే ఇబ్బందులు ఏం లేవు. బట్ ఎవరైతే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ లేకుండా ఉన్నటువంటి పేరెంట్స్కి ఈ పరిస్థితి ఎదురైనట్లయితే చాలా ఇబ్బంది పడే అవకాశం అనమాట. నేను ప్రీవియస్గా కొన్ని వీడియోస్ చేశాను ఇంటర్మీడియట్ కాలేజ్ మీద. అసలు చేయొద్దు అనుకున్నాను, కాకపోతే పేరెంట్స్ అడగటం వల్ల ఎవరైతే స్టూడెంట్స్ నా దగ్గర స్కిల్ టెస్ట్ రాసి, సో లేకపోతే నా దగ్గర ఏదైతే ఐఐటీస్లో ఎన్ఐటీస్లో జాయిన్ కావడానికి మెంటర్షిప్ తీసుకుంటారో ఆ స్టూడెంట్స్తో మాట్లాడినప్పుడు, అంటే వాళ్ళకి మంచి ర్యాంక్స్ వచ్చినప్పుడు మీరు ఎక్కడ చదివారు ఇంటర్మీడియట్ కాలేజ్ అన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టు కాలేజ్ మంచిది ఉన్నట్లయితే అట్లా నాకు వచ్చేటువంటి కొన్ని కాలేజ్ గురించి ప్రీవియస్గా నేను వీడియోస్ చేశాను. ఆ వీడియో లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. అయితే ఇక్కడ మీరు పేరెంట్స్ అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు కార్పొరేట్ కాలేజ్ అన్నీ కూడా అన్నిటికీ ర్యాంక్స్ వస్తాయి. మీరు రేపు జేఈ మెయిన్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఈ కాలేజీ అని ఆ కాలేజీ అని కాదు, ప్రతి ఒక్క కాలేజీకి ర్యాంక్స్ వస్తాయి అన్నమాట. ఎన్నో కొన్ని ఒకదానికి ఎక్కువ రావచ్చు, ఒకదానికి తక్కువ రావచ్చు. కానీ ఈ ర్యాంక్స్ అనేది మాత్రము కాలేజీ వాళ్ళు చెప్పిన దానికన్నా కానీ, అంటే వాళ్ళకి ఎంతైతే స్టూడెంట్స్కి నాలెడ్జ్ ఇస్తారో దానికంటే ముఖ్యంగా ఇక్కడ స్టూడెంట్కి కూడా IQ level, problem solving skills, numerical aptitude, critical thinking, analytical skills, ఇవన్నీ కూడా అతను 10th class వరకు చదువుకునే సబ్జెక్ట్స్ ద్వారా అతనికి వచ్చేటువంటి స్కిల్స్ అనమాట. ఇవన్నీ ఉంటేనే ర్యాంక్ వస్తుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి అవన్నీ మాకు ఎట్లా తెలుస్తాయి సార్ అనుకున్నట్లయితే అడగండి, అక్కడ ఉన్నటువంటి మీ బాబు స్కూల్లో కానీ మీ పాప స్కూల్లో కానీ మ్యాథమెటిక్స్ లెక్చర్ని అడగండి, సో మా వాడు ఎలా చేస్తాడని చెప్పేసి. ఇక్కడ మనకు ఒక దురదృష్టకరమైన విషయం ఏంటంటే అప్ టు 10th class వరకు కూడా పేరెంట్స్ని స్టూడెంట్స్ని కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఒక భ్రమలో పెట్టేస్తాయి అనమాట. కొన్ని స్కూల్స్ అయితే సెక్షన్గా డివైడ్ చేసి ABCDEF అని పెట్టేసి లాస్ట్ సెక్షన్లో పడేశారంటే ఇంకా అది కొద్దిగా గొప్ప స్కిల్స్ లేనట్టే అనమాట. అలాంటి క్లారిటీ కొన్ని స్కూల్స్ ఇస్తాయి, బట్ అక్కడ కూడా మార్క్స్ ఎక్కువ ఇస్తాయి అనమాట. వాడికి 100కి 80-90% మార్క్స్ ఇస్తూ ఉంటాయి అనమాట. ఆ పర్సంటేజ్ చూసి మనం బాగా చదువుతున్నాం అనుకుంటాం అనమాట. అలా కాకుండా మ్యాథమెటికల్ యాప్టిట్యూడ్ ఎలా ఉంది అంటే న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఎలా ఉంది అంటే ప్రాబ్లమ్స్ని చేంజ్ చేసి కొంచెం ఆబ్జెక్టివ్గా అడిగినప్పుడు చేయగలుగుతాడా లేదా, సైన్స్లో ఇంట్రెస్ట్ ఉందా ఇతనికి, అయితే మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్నాయా, అయితే లేకపోతే ఇప్పుడు మనకి లాంగ్వేజ్ ఇంగ్లీష్ లాంటి లాంగ్వేజ్ కానీ అదర్ కంట్రీస్ యొక్క లాంగ్వేజ్ నేర్చుకున్నా కానీ మంచి ఫ్యూచర్ ఉందన్నమాట. లేదంటే స్పోర్ట్స్లో ఏమన్నా తనకి మంచి ప్రావీణ్యం ఉందా, ఇలా చూడాలి తప్ప మూస ధోరణిలో అందరూ కూడా మీకు ఆర్థిక స్తోమత ఉన్నా లేకున్నా మ్యాథ్స్ వచ్చినా రాకపోయినా మీరు తీసుకువెళ్ళి ఐఐటి జేఈ అని దాంట్లో పడేస్తే తట్టుకోలేరు అనమాట. అక్కడ ఉన్నటువంటి సీట్స్ లాస్ట్ ఇయర్ 57,000 ప్లస్ ఉన్నాయన్నమాట. అంటే 57,000 ఐఐటీలు, ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీలు అన్నీ కలిపితే దాంట్లో మనకి నచ్చే సీట్లు ఒక 50% ఉంటాయన్నమాట.
అంటే దాదాపు 25,000 సీట్స్ కోసం 14 లక్షల మంది రాస్తారనమాట. కాబట్టి ముందు మీరు ఏదైనా కాలేజ్ తీసుకోండి, నేను ఈ మంచిదా చెడ్డదా అన్నమాట. మనకి డిస్టిక్ లెవెల్స్లో కూడా మంచి కాలేజీలే ఉంటాయి. ఎందుకంటే మీరు ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు తెలిసిపోతుంది అనమాట. ఎన్నో కొన్ని ర్యాంక్స్ వస్తాయి, కానీ అక్కడ చదివే పిల్లలకే ర్యాంక్స్ వస్తాయి తప్ప అసలు నాలెడ్జ్ లేని పిల్లవాడిని తీసుకెళ్ళి ఏ కాలేజీ కూడా ర్యాంక్ని అయితే ఇవ్వదు, వాడికి ఐఐటి జేఈ సీట్ రాదు. ఒకవేళ అట్లా మీ ఫ్రెండ్ సర్కిల్లో మీ బంధువుల్లో ఎవరికైనా వచ్చినట్లయితే అది కేవలం లక్కు మాత్రమే అనమాట. ఎందుకంటే 75 క్వశ్చన్స్ ఉంటాయి, అందులో లక్కులో ఒక 20 అతను పెట్టాడు మైనస్ మార్కులు భయపడి ఆ 20 రైట్ అని అంటే ర్యాంక్ వస్తుంది అనమాట, కొంచెం రిజర్వేషన్ ఉన్నట్లయితే. అవన్నీ చూసుకొని మీరు అక్కడ చదివారు కాబట్టి నేను కూడా లక్షల లక్షలు పోసి అక్కడ జాయిన్ చేస్తాను అనమాట. తప్పులు చేయకండి. ఒకవేళ మీ స్టూడెంట్ పాప కానీ బాబు కానీ మంచి మ్యాథమెటికల్ నాలెడ్జ్ ఉందని మీ స్కూల్ నుంచి ఫీడ్బ్యాక్ వస్తే, స్కూల్లో కూడా టాప్ 5లో టాప్ 7లో ఉన్నట్లయితే ఆ సెక్షన్లో టాప్ సెక్షన్స్లో, మళ్ళీ నేను బాటమ్ సెక్షన్ అనట్లేదు, అటువంటి స్టూడెంట్స్కి ఎంతైనా ఖర్చు పెట్టి మీరు మంచి కోచింగ్ ఇప్పియండి. ప్రతి కాలేజీ కూడా వారి కాలేజీకి ర్యాంక్స్ రావాలనే ఉద్దేశంతో వాళ్ళు మంచిగానే కోచింగ్ ఇస్తారు. ఎనీ కార్పొరేట్ కాలేజీ కావచ్చు, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నటువంటి హైదరాబాద్లో కానీ ఆంధ్రాలో కానీ ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కాలేజ్ మంచిగానే ఇస్తారనమాట. సో ఇంటర్మీడియట్ వ్యవస్థ వరకు మాత్రం బాగానే ఉంది. బట్ స్టూడెంట్ యొక్క గ్రాస్పింగ్ పవర్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది ర్యాంక్ అనేది తప్ప, ఏదో పేపర్లో వచ్చేటువంటి ర్యాంకుల్ని చూసుకొని అక్కడ చదివితే నిజంగానే మాకు సీట్ వస్తున్నటువంటి కొంతమంది పేరెంట్స్ ఎడ్యుకేటెడ్ ఉంటారు. బట్ ఎవరికైతే అట్లా పోయి అక్కడ పడేస్తే ఇక్కడ సీట్ వస్తుంది అనుకున్న పేరెంట్స్ మాత్రం అలాంటి పరిస్థితి లేదు. లాస్ట్ టైం 14 lakhs people రాశారు. ఓపెన్ కేటగిరీలో అయితే 99.9, 99.8, 98% కూడా మంచి కాలేజీలో మంచి బ్రాంచ్ సీట్స్ అనేది రాలేదన్నమాట. అంటే ఇంత కాంపిటీషన్ ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు మీ యొక్క పిల్లవాడు కానీ లేకపోతే మీ పాప కానీ వారి యొక్క నాలెడ్జ్ని దృష్టిలో పెట్టుకొని అనవసరంగా డబ్బును వృధా చేయకుండా వారి యొక్క యాప్టిట్యూడ్ ఎందుట్లో మంచిగా ఉందో తెలుసుకోండి. ఒకవేళ మీరు నా ద్వారా తెలుసుకుందాం అనుకుంటే నా ద్వారా తెలుసుకోవచ్చు, లేదంటే మీ ఆ పిల్లల యొక్క మీ ఎవరైతే ఎక్కడ చదువుతారో వాళ్ళ స్కూల్ టీచర్స్ ద్వారా కావచ్చు, ఇంకెవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నట్లయితే కౌన్సిలర్ ద్వారా తెలుసుకొని మీరు వాళ్ళకి అభిరుచి ఏ రంగంలో ఉందో అటువైపు ప్రోత్సహించండి తప్ప ఇంతమంది అందరూ కూడా వెళ్ళిపోయి ఒకటే మూస ధోరణిలో వెళ్ళిపోతే రేపు రాణించేటువంటి అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి ముందైతే మీది తెలుసుకున్న తర్వాతనే మీరు ఏదైనా ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ చూడండి. అదేవిధంగా ఇంటర్మీడియట్ కాలేజీని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా మీరు మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, సో వారికి చూపించండి. సో వారికి చదువుకోవడానికి అనుగుణంగా ఉన్నటువంటి ఒక యావరేజ్ స్టూడెంట్స్కి అయితే ఈ ఐఐటి జేఈ ఇవన్నీ కోచింగ్లు అన్నా కానీ వాడికి సబ్జెక్ట్ నేర్చుకునే అంటే లేకపోతే సబ్జెక్ట్ చెప్పే కొద్ది కొద్ది మ్యాథమెటికల్ నాలెడ్జ్ ఇచ్చే ఇంటర్మీడియట్ కాలేజ్ కొంచెం స్ట్రెంగ్త్ తక్కువ ఉన్న కాలేజ్ని మీరు సెలెక్ట్ చేసుకుని అక్కడ జాయిన్ చేయించండి తప్ప సో మీకు ర్యాంక్స్ చూసి అక్కడ పడేస్తే ర్యాంక్స్ వస్తుంది, చదువు వస్తుంది మాత్రం పిల్లల యొక్క మైండ్ సెట్ కానీ లేకపోతే మీ యొక్క అమౌంట్ కానీ వృధా చేసుకోవద్దు అనేది నా మనవి అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏ టాపిక్ మీద మీ వీడియోస్ కావాలో చెప్పినట్లయితే వాటి మీద చేస్తాను. Have a nice day. All the best for your bright future.